మీరు బయటకు వచ్చి పోరాడితే అటెంప్ట్ ఆఫ్ మర్డర్ అని కూడా పెట్టి మిమ్మల్ని అందరినీ జైలుకి పంపించారు. మనం అందరం మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, ఇంకా కూడా ఎదుర్కొంటున్నాం ఈ రాక్షస పాలనలో. ఈ ప్రభుత్వం మనం గొప్పగా, నేనైతే గొప్పగా చెప్పగలను, మన తెలుగుదేశం పార్టీలోనే ఇంత కార్యకర్తలు ఏమైనా కూడా మనం చాలా ఎదుర్కొన్నాం రాజకీయాల్లో కానీ ఏదైనా కూడా, అయినా కూడా ఎవ్వరు కదలలేదు. ధైర్యంగా మీరందరూ ముందుకెళ్ళి పోరాడుతున్నారు. అది మన తెలుగుదేశం కార్యకర్తలు ఉండే గొప్పతనం. అందుకే అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మర్చిపోరు కార్యకర్తల గురించి. ఆయనకి తెలుసు మీరు చాలా మీ జీవితాల్లో చాలా ఎదుర్కొన్నారు. ఆయనకంటే కూడా మీరందరూ చాలామంది కార్యకర్తలు ఈ ఐదు సంవత్సరాల్లో మంచి నాయకుడు అవసరం, అది అవసరం ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి. సో మనందరం కలిసి ముందుకెళ్దాం. మన తెలుగుదేశం జెండా పైకి పుచ్చుకుని రెపరెపలాడించి మన ప్రభుత్వం తీసుకొద్దాం. అదే మీరందరూ నాకు హామీ ఇవ్వాలి. అవునా కాదా చెప్పండి? మనందరం కలిసి పోరాడాల్సిందే చివరి వరకు, వెనక్కి అడుగు వేసేది లేదు. అదే నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి.
సో మీరు యుద్ధానికి సయ్యా సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నాకు చూస్తే చాలా సంతోషంగా ఉంది. అదే రాయలసీమ పౌరుషం అంటే కూడా, అవునా కాదా చెప్పండి? నేను కూడా రాయలసీమ కోడల్ని. నలభై మూడేళ్ళ నుంచి నేను ఎప్పుడు నేను ఎప్పుడు నేను కృష్ణా జిల్లా అని చెప్పుకోను, రాయలసీమనే అంటాను నేను ఎప్పుడు. అది మనందరం మనందరిలో ఉండే పౌరుషం. మన నందమూరి తారక రామారావు గారు ఉండే పెద్దలు, ఆయనకుండే పౌరుషం కూడా మనందరికీ ఉంటుంది. ఎందుకంటే ఆయన పెట్టారు ఈ పార్టీ, ఆయన పౌరుషం ప్రతి ఒక్క కార్యకర్తల్లో ఉంది. అందుకే మన పార్టీ ఇట్లా చిరస్థాయిగా కూడా ఉండిపోతుంది. అందుకే మనందరం ముందుకెళ్దాం, మనం వెనక్కి తిరిగేది లేదు. మనం ఉండి మన హక్కు కోసం మనం పోరాడదాం, మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొద్దాం. అది మీరందరూ చేయాల్సిన పని. తర్వాత మీ అందరికీ తెలుసు, ఈ మధ్యన ఈ పెన్షన్ ఇవ్వట్లేదు ఈ గవర్నమెంట్. ఎందుకంటే వచ్చిన డబ్బల్లా తినేస్తున్నారు ఈ ఈ ప్రభుత్వం. ఆఖరికి వృద్ధులు కూడా వాళ్ళు పెన్షన్ ఇవ్వలేకపోతున్నారు, ఆ డబ్బులు కూడా తినేశారు. ఇంకేమైనా అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్కి చెప్పారు, వాలంటీర్స్ తీసేశారు, పెన్షన్ ఇవ్వలేకపోతున్నామండి. కానీ ప్రతి ఒక్క చోట సచివాలయం అనేది ఉంది, దాని ద్వారా కూడా పెన్షన్స్ ఇవ్వచ్చు. వాళ్ళు ఇవ్వకుండా డబ్బులు తినేసి ఇంకన్నీ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన వాళ్ళందరూ చేసే ఏదో పనులకి చంద్రబాబు నాయుడు గారు కారు కారణం అని చెప్తారు వీళ్ళు. అది వాళ్ళు చేసే గొప్ప పని.